చవక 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 ఉండే సరుకు మొత్తం చవక. సుమారు 12,000 రూపాయల సరుకు మొత్తం చవక. చవక అంటే తక్కువ డబ్బులకు కాదండి, ఫ్రీ. ఈ సరుకు అంతా ఫ్రీగా ఎలా పొందామో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఫస్ట్ అయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇంకా మెయిన్ విషయానికి వచ్చేస్తే మేమైతే ఈ నెల 11వ తేదీ అయితే బెంగళూరులో ఉన్న ఫోనిక్స్ మాల్ ఆఫ్ ఏషియాకి అయితే వెళ్ళాము. అక్కడికి పోయినందుకు ఈ సరుకు అంతా ఫ్రీగా వచ్చింది. ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది మొత్తం అయితే ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఈ బాక్స్లన్నీ అన్బాక్సింగ్ చేద్దాం రండి. కనిపిస్తుంది కదా ఈ వైర్లెస్ కీబోర్డ్ విత్ మౌస్, ఇదైతే అమెజాన్ లో 2000 రూపాయల పైనే ఉంది. ఇంక దీన్ని ఓపెన్ చేద్దాం రండి. దీనిలో మొత్తం ఒక కీబోర్డ్ ఇచ్చాడు, ఒక మౌస్ ఇచ్చాడు, 2 డ్యూరాసెల్ బ్యాటరీలు ఇచ్చాడు, అంతే ఖాళీ. ఇంకా కీబోర్డ్ ఓపెన్ చేస్తే బిల్డ్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. మౌస్ కూడా సూపర్గా ఉంది, ఫ్రీగా వచ్చింది కదా ఎందుకు ఉండదులేండి. ఇదొక పేరు, సేమ్ అట్లాంటి కీబోర్డ్ ఇది. కానీ ఇదేదో ఓపెన్ చేసేస్తాను నేను, చూసుకోవచ్చు, ఏమాత్రం మార్పు లేదు. మా వాళ్ళు మొత్తం 12 మంది అయితే వెళ్ళాము మాల్కి. వీళ్ళలో కేవలం నలుగురికి మాత్రమే వచ్చింది కీబోర్డు. The mouse ఇది సపరేట్. దీన్ని కూడా అన్బాక్సింగ్ చేద్దాం రండి. చూసారు కదా, ఇది ఓపెన్ చేయింది ఇంకో మౌస్. ఒక డ్యూరాసెల్ బ్యాటరీ ఇచ్చాడు, ఒక మౌస్ ఇచ్చాడు. ఇదైతే అమెజాన్లో 1500 ఉంది. చూసారు కదా మౌస్ క్వాలిటీ ఎలా ఉందో. ఆన్ చేస్తే నార్మలే వాడుకోవచ్చు. వీటితో పాటు ఇంకో మౌస్ కూడా వచ్చింది. అలాగే చూసారు కదా అంబ్రెల్లా ఎలా ఉందో, క్వాలిటీ అయితే A1 సరుకు ఇది. ఇది కూడా ఫ్రీగానే వచ్చింది. సరుకు ఎట్లా ఉంది, బాగుంది కదా. ఇంక ఈ సరుకు అంతా ఎలా వచ్చిందో చెప్తాను రండి. ఇదే కనిపిస్తుంది కదా, ఈ బ్రాండ్ మరియు acer వాళ్ళు కలిసి ఒక కొత్త టీవీని అయితే లాంచ్ చేశారంట. దాని ప్రమోషన్ కోసమే కొన్ని గేమ్స్ అయితే పెట్టారు. ఆ గేమ్స్ లో పార్టిసిపేట్ చేసిన మరియు గెలిచిన వాళ్ళకైతే ఇలాంటి గిఫ్ట్లన్నీ ఫ్రీగా ఇచ్చారు. నాకు అర్థం కాదు ఒకటే, మామూలుగా మాల్లో ఈ గేమ్లు ఆడాలంటే 300 నుంచి 400 రూపాయలు అయితే పెట్టాలి. అలాంటిది ఈ గేమ్లన్నీ ఫ్రీగా ఆడిచ్చి మాకైతే ఈ గిఫ్ట్లన్నీ ఇచ్చారు. దీనివల్ల వాళ్ళకి కూడా లాభం ఉందనుకోండి, ప్రమోషన్ అవుతుంది. అలాగే మాకైతే ఈ గిఫ్ట్ చాలా బాగా యూజ్ అవుతాయి. మేము మాల్లో ఏ గేమ్స్ ఆడామో ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. ఈ అంబుల్లో అయితే ఈ టాటూ వేసుకున్న ప్రతి ఒక్కరికైతే ఇచ్చారు.
మేమైతే మాల్లో ఫుల్ గా ఎంజాయ్ చేసాము. అలాగే గిఫ్ట్స్ కూడా పొందాము. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి. బెంగళూరు గురించి మరింత కంటెంట్ అయితే మీ ముందుకు తెస్తాను. ఈ వీడియోకి అయితే ఇంతే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి బిగ్లు. నేనైతే ఫుల్లీ సాటిస్ఫై. ఈ డే అయితే సూపర్గా ఉంది. మరిన్ని వీడియోల కోసం please subscribe to our channel.